థియేటర్లో ఎలా ఉంది మేడం మీ రెస్పాన్స్? ఫ్యాన్స్తో చూస్తున్న ఆడియన్స్తో?
బాగుంది, చాలా బాగుంది. మీకు ఎలా నచ్చింది?
చాలా బాగుంది, చాలా సెంటిమెంట్, ఎమోషనల్, హార్ట్ టచింగ్. ప్రేమలో అనుబంధాలు మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా బాగుంటుంది because it's family sentiment and sister brother tradition, I mean relation. So
మీరందరూ చూసారా?
చూసాం చూసాం.
అందరూ ఏడుస్తానే బయటకు వచ్చి ఉంటారు. అంతే, ఎంత బాగుందో చూశారు కదా. చిట్టి పొట్టి అందరూ చూడండి, థియేటర్కి రండి, మన ఫ్యామిలీని అందరూ గుర్తు తెచ్చుకోండి, తెగిపోయిన బంధాలన్నీ కలుపుకోండి, మళ్ళా మళ్ళా చూడండి. అదే మీకు చెప్పే సందేశం. దీంట్లో మంచి మోరల్ ఉంది, అన్నీ చూడండి, మమ్మల్ని అందరినీ దీవించండి, అదే మేము కోరుకునేది.
మా చెల్లి యొక్క ఈ విజయాన్ని, మా చెల్లి బంధుత్వాన్ని, ఈ సినిమా అంతా కూడా బంధుత్వాలు, అన్న చెల్లెళ్ళు, మామయ్య తాతయ్యలు, ఈ బంధుత్వాలు ఇప్పటి వరకు సినిమాలో ఈ ఆప్యాయతలు, అనుబంధాలు అన్నీ కూడా ఈ సినిమాలో కనిపిస్తాయి. తప్పకుండా సినిమాను చూసి అందరూ ఆదరించి మమ్మల్ని అందరినీ పైకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే బంధుత్వాలు చాలా ముఖ్యం. చాలా బాగా చేశారు డైరెక్టర్ గారు, మా అందరి చేత కూడా చాలా బాగా చేయించారు. మీరు తప్పనిసరిగా వచ్చి చూడండి, చూసి ఆనందించండి.
Thank you madam.
To give me a beautiful song. I don't know Telugu too much. I just understand the Telugu. Okay.
ఇందులో డాన్స్ చేశారు, ఎలా అనిపించింది మీకు? మీరు ఇందులో డాన్స్ చేశారు కదా, సాంగ్, ఐటమ్ సాంగ్ కైసా లగా తుమారా song?
Thank you so much. Thank you so much. Hello.
ఇప్పుడులో ఉన్న సినిమాల కంటే అదే నెంబర్ వన్.
Thank you.